హాయ్ హలో అందరికీ, welcome to my channel Dharani vlogs. ఈరోజు నేను టమాటా రసం చేశానండి. ఈ టమాటా రసం వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి, మనం చికెన్ ఫ్రైలోకి, మటన్ ఫ్రైలోకి ఏదైనా మనం వేపుడు చేసుకున్నప్పుడు ఈ రసంతో ఒక్క ముద్ద తిన్నా చాలండి, అంత టేస్ట్గా అంత బాగుంటుంది. మరి ఈ రసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మా వీడియో ఎవరైనా ముందుగా కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టమాటా రసము ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని కొంచెం చింతపండు వేసుకుని గిన్నెలో వాటర్ పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే 3 టమాటాలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇప్పుడు అలాగే దీనిలోనే కొంచెం అల్లం ముక్కండి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం ధనియాలు, ఒక స్పూన్ వరకు ధనియాలు, 2 ఎండుమిరపకాయలండి, 2 యాలకులు వేసేసి మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకున్న గుజ్జుని దీనిలో పోసేద్దామండి. టమాటా గుజ్జుని చూడండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీనిలోనే మనము ఒక స్పూన్ వరకు పసుపు, ఉప్పు, రుచికి సరిపాను ఉప్పు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పెద్దఉల్లిపాయ ముక్కలండి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసి ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. అలాగే 4 పచ్చిమిరపకాయలు తీసుకుని సగానికి చిలికలు చేసుకుని దానిలో వేసేద్దామండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకుని రసం దానిలో పోసేసుకుందాము.
చూడండి, మరి కొంచెం చింతపండు రసాన్ని పిండేసుకొని మనకి తగినంత రసం వాటర్ పోసేసుకుందామండి. స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మూత పెట్టేసుకుని రసం మరగనివ్వాలండి. ఇప్పుడు చూడండి, రసం అనేది ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. మనం అన్నీ వేసుకున్నాం కదా, మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఈ విధంగా మరిగేటప్పుడు మనం దీనిలోనే ఒక స్పూను మిరియాల పొడి అండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఈ టమాటా రసం ఇలా చేసుకుని వారంలో 2-3 సార్లు అయినా పెట్టుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మనం దుంప వేపుడికి, క్యారెట్ ఫ్రైకి అన్నిటి కూడా చాలా మనకి చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైకి, మటన్ ఫ్రై అన్నిటిలోకి మనకి నంచుకోవటానికి చాలా బాగుంటుందండి. పక్కన చూడండి, ఇప్పుడు కొంచెం రసం అనేది మరగాలండి. ఇంకా చూడండి, ఈ రకంగా మనకి రసం అనేది నేను గిన్నె నిండా పెట్టానండి. ఈ విధంగా కొంచెం తగ్గింది కదా, అలా మరగనిచ్చాను. రసం ఇలా మరిగితే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వచ్చేస్తుంది. మనం వారంలో 2-3 సార్లు ఇలా రసం పెట్టుకుని తాగితే చాలా హెల్త్కి మంచిదండి. మనం ఏ కూర చేసుకున్నా సరే ముందు ఒక ముద్దలో ఈ చారు వేసుకుని తిని తర్వాత కూరతో తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు రసం అనేది కాగిపోయినాయి చూసారు కదా, ఎంత వెళ్తే అయ్యింది. ఇలా మరగనిచ్చాను, సింపుల్గా అయిపోద్దండి చిన్న గిన్నెలో పెట్టుకుంటే మనం డైలీ కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు రసం తాలింపు చేసుకోవడానికి చిన్న కళాయి పెట్టుకుని కొంచెం నూనె పోసుకుందామండి. రసంలోకి ఎక్కువ అవసరం లేదు నూనె. నూనె వేడయిందండి. దానిలో 2 ఎండుమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుని తర్వాత కొంచెం పోపు దినుసులు, అలాగే 4-5 చిన్నుల్లిపాయ రెమ్మలు, కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు.
రసంలో వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకున్నామండి. చూడండి, రసం రెడీ అయిపోయింది. టమాటా రసం రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, టమాటా రసం రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.